నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో సింగిల్ కలర్ శారీ చూపిస్తానండి. ఇదిగోండి, నేను కట్టుకున్న శారీ. ఇలాంటి శారీసే, అంటే కలర్ కాంబినేషన్స్ కలర్స్ ఏమీ ఉండవండి. సింగిల్ ఒకటే రెడ్ కలరు చందేరి అండి, సాఫ్ట్ చందేరి అనమాట. ఈ శారీ ఇలా రెడ్ కలర్తో ప్రింట్ వచ్చి దీనిపైన వర్క్ వచ్చింది చూడండి. Not work వచ్చి మళ్ళీ దానిపైన చెమ్కీ ఉందండి, చెమ్కీ వర్క్ ఉంది. శారీ అంతా ఇది పళ్ళు, శారీ అంతా ఇట్లా ఉంది. సో నేను కట్టుకున్న శారీ చూసారు కదా, ఇదే శారీ అండి. శారీ చూడండి, ఇదేనండి ఇప్పుడు నేను కట్టుకున్న శారీ. ఇలాంటిదే. పళ్ళు చూసారా, ఫుల్ రెడ్ కలర్ అండి. శారీ మొత్తం రెడ్ కలరు, దీనిపైన ఇలా ఫ్లవర్స్ వచ్చాయి. ఫ్లవర్స్ మీద not work, తర్వాత చెమ్కీ ఉంది దానిపైన. దానివల్ల ఏంటంటే మనకి చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకెళ్ళిపోవచ్చు. ఈ సమ్మర్లో అయితే ఇలాంటి శారీస్ కట్టుకుంటేనే చాలా హాయిగా ఉంటుందండి. పట్టు చీరలు అయితే చాలా వెయిట్ ఉంటాయి కదా, కట్టుకోలేము కూడా. అవి చూసారు కదా, శారీ చాలా బాగుంది కదండి. పళ్ళు చూడండి, చాలా రిచ్ పళ్ళు అనమాట. దీనికి బ్లౌజ్ ఇలాగే నేను కట్టుకున్నాను కదా, వేసుకున్నాను కదా, అట్లాంటి బ్లౌజు. హ్యాండ్స్కి వచ్చి ఇలా వర్క్ వస్తుంది. వన్ మీటర్ బ్లౌజ్ ఉందండి, సరిపోతుంది ఎవరికైనా కూడా. వన్ మీటర్ బ్లౌజ్ ఉంది. శారీ పన్నా కాబట్టి పెద్దగా వస్తుందండి. దీనికి లైనింగ్ కూడా బాగా థిక్నెస్ ఉండే లైనింగ్ అవసరం ఉండదండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇది వర్క్ చేయించుకోవడానికి కూడా ఆగుద్ది. ఇప్పుడు ఈ శారీలో మొత్తం ఫుల్గా చెమ్కీ వర్క్ ఉంది కదా, చూడండి ఇలా చెమ్కీ ఉంది కదా. ఇలా మీకు ఇంకా చిన్న ఏజ్ వాళ్ళు ఎవరైనా కట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇలా వర్క్ బ్లౌజులు వేసుకునే వాళ్ళు, వాళ్ళకి కొంచెం ఫుల్ వర్క్ కావాలి అంటే ఇలా బుటాస్ మీద చెమ్కీ కుట్టించుకోవచ్చండి. ఇంకా చాలా హైలైట్గా ఉంటుంది. కంప్లీట్గా పార్టీ వేర్ శారీలా ఉంటుంది అనమాట. నాకైతే చాలా నచ్చిందండి. దీనిలో ఈ ఫ్యాబ్రిక్లో ఉన్న ఫెసిలిటీ ఇంకోటి ఏంటంటే ఇది చిన్న ఏజ్ వాళ్ళు కొంచెం ఫాలింగ్ వద్దు, ఫాలింగ్ కావాలి అనుకునే వాళ్ళు ఇలా కట్టేసుకోవచ్చండి. మనకి ఈ శారీ ఇలా రెడీ అయిపోయి వచ్చేసిందండి. వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చింది. ప్యూర్ చందేరి అనమాట. లైట్ వెయిట్ ఉంది, చాలా లైట్ షైనింగ్ ఉందండి. తర్వాత ఇది ఫాలింగ్ కావాలి అనుకునే వాళ్ళు ఇలా ఐరన్ చేసుకొని కట్టి కట్టేసుకోవచ్చు. కొంచెం స్టిఫ్నెస్ ఉండాలి అనుకుంటే కొంచెం రివైవ్ పెట్టుకోండి. గంజిపిండి అది పెడితే మీకు మళ్ళీ ఈ రెడ్ కలర్ కొంచెం డార్క్ బ్రైట్ కలర్ ఉంటుంది కదా, అదేంటంటే ఇలా వైట్ వైట్గా ప్యాచెస్ ప్యాచెస్లా కనిపించి మీకు షైనింగ్ కనిపించదు శారీ. అందుకని నేను అలా చెప్తున్నా.
లేదంటే అది కొంచెం సగ్గుబియ్యం వాటర్ కానీ అలా అయినా పెట్టుకోవచ్చు. మనకి ఇలా రెడీ అయిపోయి శారీ వచ్చిందండి. దీనికి ఐరన్ లేదు, తర్వాత రోలింగ్ లేదు. ఎలా రెడీ అయిందో అలాగే వచ్చింది నా దగ్గరికి. చూసారా? అంటే నేను చెప్పేది ఏంటంటే మెయింటెనెన్స్ లేదండి అసలు ఏమి. అలా వాష్ చేసేసుకోవచ్చు. దీని మీద చెమ్కి అది ఉంది కాబట్టి మిషన్లో వేయకుండా హ్యాండ్ వాష్ చేసుకుంటే ఇంకొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. పళ్ళు చూసారా, ట్యాజిల్స్ వచ్చాయి, ఫుల్ వర్క్ ఉంది. ఈ సమ్మర్లో మటుకు చాలా హ్యాపీగా కట్టుకోవచ్చు అండి. కాటన్ ఫీల్ ఉంటుంది అనమాట, కానీ కాటన్ ఫ్యాబ్రిక్ కాదు. చాలా మెత్తగా ఉందండి, చాలా మెత్తగా ఉంది, అతుక్కుంటుంది. అందుకనే కొంచెం నా ఏజ్ వాళ్ళు అలా ఉన్నప్పుడు ఏంటంటే లైట్గా స్టార్చ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, ఈ శారీస్ అన్నీ ఏం కలర్స్ రాలేదండి, ఒకటే colour, single colour, red colour. ఎవరికైనా నచ్చిన నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి, త్రిబుల్ ఎయిట్ నెంబర్కి ఆర్డర్ చేయండి. Two thousand nine ninety freeshipping అండి. తర్వాత కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇది రోజు చెప్పే మాటే కానీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతిరోజు చెప్తాను. ఇంకొకటి ఏంటంటే అడ్రస్ కరెక్ట్గా ఇవ్వండి, ఫోన్ నెంబర్ కరెక్ట్గా ఇవ్వండి. ఈ రోజు అయితే ఈ వీడియోలో ఒక శారీనే చూపిస్తాను మీకు, చూపించాను మీకు. రేపటి వీడియోలో ఇంకా కొన్ని శారీస్ చూపిస్తాను. Thank you.